హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బ్యూటిఫుల్ శారీస్ అయితే లాంచ్ అయిపోయినాయి మనకి meeshoలో. ఫుల్గా ట్రెండ్ అవుతున్నాయి. మనకి రీసెంట్గా స్పేస్ సిల్క్ మీద ఫుల్ వర్క్ వస్తుంది, సీక్వెన్సీ వర్క్, అంటే మనకి బీడ్స్ వర్క్ వచ్చింది కదా. ఇది వచ్చేసి మనకి గోల్డ్ కలర్ థ్రెడ్ వర్క్తో వచ్చి మనకి బార్డర్ వచ్చి కర్దానా వర్క్ టైప్లో వచ్చింది. చాలా బాగుంది. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇది నాకు ఇన్స్టాలో మెసేజ్ చేశారు, అక్క ఒకసారి నేను ఫెస్టివల్కి తీసుకుందాం అనుకుంటున్నాను, ఒకసారి సారీ ఎలా ఉందో చూపించారా, రివ్యూ చేసి చూపించండి అన్నాను. నేను దానికోసమే తీసుకున్నాను యాక్చువల్గా. దీని ప్రైస్ వచ్చేసి 1250 రూపీస్ are 1230 rupees అలా పడింది. మనం ఆన్లైన్ పేమెంట్ చేసుకుంటే కనుక 1150 రూపీస్కి అలా వచ్చేస్తుంది. సారీ అయితే ఓవరాల్గా ఆ ప్రైస్కి వర్త్ అని చెప్తాను నేను. ఓకే, బాగానే ఉంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫుల్గా వర్క్ వచ్చింది, హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది. అది మనకి ఫ్రంట్ కావాలితే ఫ్రంట్ డిజైన్ చేసుకోవచ్చు, లేకపోతే బ్యాక్ కావాలితే బ్యాక్ అయితే డిజైన్ చేసుకోవచ్చు. మనకి ఇలాగ స్టిచ్ చేసి ఇచ్చారు. మనకి 2 పీసెస్ కింద ఇచ్చారనమాట. ఫ్రంట్ది, బ్యాక్ది అండ్ హ్యాండ్స్ది సెపరేట్గా 2 పీసెస్ కింద ఇచ్చారు. ఓవరాల్ శారీ అయితే బాగుంది. దీంట్లో టోటల్గా 10 to 12 colours అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ ప్రైస్కి తగ్గట్టుగానే క్వాలిటీ కూడా ఉంది. మనకి స్పేస్ సిల్క్ వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి స్పేస్ సిల్క్ కొంచెం చాలా అంటే లైటింగ్స్లో బాగా డార్క్గా కనిపిస్తుంది, చాలా బాగుంది. ఇంకా ఏమన్నా నైట్ ఈవెంట్స్, మ్యారేజ్లో కానీ రిసెప్షన్స్లో అట్లా కట్టుకుంటే సూపర్గా ఉంటుంది. తీసుకోవాలనుకున్న సిస్టర్ మీరు తీసుకోండి. నాకు నేమ్ అయితే ఐడియా లేదు కానీ మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. శారీ అయితే ఓవరాల్గా బాగుందనమాట. సెకండ్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి రితికా గారు మనకి యూట్యూబ్లో ఒక తను హోమ్ టూర్ ఏదో సమ్ ఏదో చేశారనమాట. రితికా షేరు ఏదో సమ్ ఆవిడ పేరు. తను హోమ్ టూర్ చేసినప్పుడు సేమ్ ఈ శారీనే రైన్బో శారీ కాటన్, మనకి ఇది వచ్చేసి ఖాదీ కాటన్ అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఖాదీ కాటన్, దాని మీద రైన్బో కలర్స్లో మనకి కలర్స్ 7 కలర్స్లో షేడ్ టైప్లో వచ్చింది. మీకు ఇక్కడ శారీ చూస్తే అర్థమైపోతుంది. ఈ శారీ చూపించిన తర్వాత అబ్బా ఏం ట్రెండ్ అయిందండి, ఇన్స్టాలో ఎక్కడ చూసినా ఈ శారీనే, అండ్ ఆన్లైన్లో చూసినా కూడా ఈ శారీసే. ఇవి మనకి వచ్చేసి 750, 800, 900 రూపీస్ కూడా చేస్తున్నారు. అంత లేవండి, మనకి జస్ట్ meeshoలో వచ్చేసి 380, 390 రూపీస్కి వచ్చేస్తుంది. అండ్ మీరు ఆన్లైన్ పేమెంట్ చేసుకుంటే 350 రూపీస్కి వచ్చేస్తుంది. ట్రై చేయండి, meeshoలో బెస్ట్ అని చెప్తాను ఈ శారీ వరకు అయితే, ఎందుకంటే చాలా బాగుంది. మనకి బయట మార్కెట్ ప్రైస్ చూసుకున్నా, ఆన్లైన్ ప్రైస్, రీసెల్లర్స్ ప్రైస్ చూసుకున్నా కూడా మనకి ఎక్కువగానే ఉంది. జస్ట్ మనకి meeshoలో 400 రూపీస్, 450 రూపీస్కి వచ్చేస్తుంది. meeshoలో ట్రై చేయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ప్యూర్ ఖాదీ కాటన్, మనకి ఫుల్ కాటన్ వచ్చింది, సిల్క్ మిక్స్ అయితే లేదనమాట. ప్యూర్ ఖాదీ కాటన్ వచ్చింది. బాగుంది శారీ కూడా చాలా బాగుంది. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్కే వచ్చింది. ఇన్ కేస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కమ్యూనిటీలో లింక్స్ ఇస్తాను, చెక్ చేసేయండి. అలాగే నేను నా ఇన్స్టాలో కూడా షేర్ చేస్తాను, ఎవరైనా ఫాలో అవ్వని వాళ్ళు ఉంటే నా ఇన్స్టాను కూడా ఫాలో అయిపోండి. ఆద్య 33399 ఉంటుంది. ఫాలో అయ్యి జస్ట్ డిఎం అని మెన్షన్ చేశారంటే మీకు ఆటోమేటిక్ లింక్స్ అయితే వచ్చేస్తాయి అనమాట ఇన్స్టాకి. ఈ శారీ వచ్చి నేను మెయిన్ ఇది కలర్ గురించి తీసుకున్నాను. ఇది మనకి గ్రీన్ అండ్ ఎల్లో షేడ్లో వచ్చి బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది, చాలా బాగుంది. ఇది హాఫ్ శారీ కింద కన్వర్ట్ చేసుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట. ఇక్కడ పౌటంచిది మనం పౌటంచు దగ్గర నుంచి ఓనికి తీసుకుని మిగతాది మనం పరికిణి కింద సెట్ చేసుకుని అండ్ బ్లౌజ్ ఏమో బ్లౌజ్ కింద స్టిచ్ చేయించుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మెయిన్ నేను ఆ కాన్సెప్ట్ గురించి తీసుకున్నాను. ఒక 2 times 3 times sari కింద కన్వర్ట్ చేసిన తర్వాత హాఫ్ శారీ స్టిచ్ చేసుకుందాం ఫెస్టివల్కి, చాలా బాగుంటుంది అని చెప్పి అనిపించింది. ఎందుకంటే రీసెంట్గా ఈ టైప్ శారీసే మనకు హాఫ్ శారీస్ కింద స్టిచ్ చేస్తున్నారు కదా, సేమ్ నాకు కూడా సేమ్ అదే థాట్తో తీసుకున్నాను అనమాట. కానీ చాలా బాగుంది, క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. ఇన్ కేస్ మీరు కూడా ట్రై చేయాలంటే ట్రై చేయండి. దీంట్లో టోటల్గా 3 to 4 colours అలా ఉన్నాయన్నమాట. మనకి శారీ అంతా కూడా కలంకారీ ప్రింట్ టైప్లో వచ్చింది. మనకి ఓవరాల్ శారీ అంతా కూడా కలంకారీ ప్రింట్, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు అనమాట, అంత బాగుంది శారీ. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చింది పక్కనే బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకున్నారంటే ఫర్దర్గా నేను పెట్టే ప్రతి వీడియో వస్తుంది. చూసి వెంటనే ఇన్ కేస్ మీకు ఏమైనా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు, లేదంటే ఒక సజెషన్ వీడియో కింద కూడా మీకు ఉంటుంది. Please subscribe.